హలో అండి, అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వందనాలు. ఈరోజు ఒక కీలకమైనటువంటి ప్రశ్నతో లేదా కీలకమైనటువంటి అంశంతో నేను మీ ముందుకు రావటం జరిగింది. ఆ కీలకమైనటువంటి అంశము లేదా ప్రశ్న ఏంటంటే, ఒక క్రిస్టియన్ బిలీవరు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి అసలు? ఒక క్రిస్టియన్ బిలీవర్, ఒక నార్మల్ క్రిస్టియన్ విశ్వాసి వివాహం ఎందుకు చేసుకోవాలి కదా? అసలు ఈ ప్రశ్న ఎప్పుడైనా మీకు కలిగిందా? ఎప్పుడైనా దీని మీద మీరు మాట్లాడారా? నేను ఎందుకు ఈ టాపిక్ మీద మాట్లాడుతున్నాను అంటే, కొంతమంది సోదరులు లేదా కొంతమంది సిస్టర్స్, బ్రదర్స్ నన్ను అడగటం జరిగింది, అన్న తెలుగులో వివాహం మీద మంచి ఆత్మీయ సందేశాలు ఏమి లేవన్నా, మీరు ఒక స్మాల్ వీడియో చేయండి, దాంట్లో ఏదైనా ఒక న్యూ పాయింట్ ఉండేటట్టు చూడండి అన్న, మేము ఏమన్నా ఉంటే నేర్చుకుంటాము అని చెప్పేసి కొంతమంది నన్ను అడిగారు. సో వాళ్ళ యొక్క అభిప్రాయం మేరకు నేను ఈ వీడియో మీ ముందుకు తెస్తున్నాను. సరే, క్వశ్చన్ ఏంటంటే, అసలు ఒక క్రైస్తవ విశ్వాసి పెళ్ళి ఎందుకు చేసుకోవాలి? రైట్, నా అనుభవంలో నుంచి నేను కొన్ని విషయాలు నేను మీతో పంచుకుంటాను. జాగ్రత్తగా ఈ వీడియో పూర్తిగా మీరు చూడండి. అది రెండు వేల పది అనుకుంటా. నాకు మా ఇంట్లో మా తల్లిదండ్రులు అమ్మాయిని చూస్తున్నారు, మ్యారేజ్ ప్రపోజల్ తెచ్చారనమాట, తెస్తున్నారు. మొత్తం మీద వాళ్ళని అడుగుతున్నారు, వీళ్ళని అడుగుతున్నారు. ఒరే సురేష్, అక్కడ ఒక అమ్మాయి ఉందంటే వెళ్ళి చూసిరారా, ముందు నీకు నచ్చితే మేము తర్వాత వెళ్ళి మాట్లాడతాము, మంచి చెడు అని చెప్పేసి అన్నారు వాళ్ళు. నేను ఇదిగో అమ్మ వెళ్తాను, అదిగో అమ్మ వెళ్తానని చెప్పేసి తప్పించుకుంటున్నాను, కానీ వెళ్ళట్లేదు. ఒకసారి సీరియస్గా కూర్చోబెట్టి అడిగారు మా మమ్మీ. అడిగినప్పుడు సరే నేను వెళ్తానులే అమ్మ ఈసారి అని చెప్పేసి అన్నాను. సో మొత్తం మీద ఒక చర్చ్లో పెళ్లి కావాల్సినటువంటి అమ్మాయి ఉంది. ఆ విషయం వాళ్ళు నాకు కాల్ చేసి చెప్పారు. సరే కదని చెప్పేసి నేను వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. నన్ను వాళ్ళు ఆహ్వానించినప్పుడు ఏమడుగుతారు మామూలుగా జనరల్గా, నీ పేరేంటి, మీదే ఊరు, నువ్వు ఎప్పటి నుంచి ప్రభువులో ఉన్నావు, బాప్తిసం పొందావా, లేకపోతే మీది సొంతిల్లేనా, మీ తల్లిదండ్రులు ఉన్నారా, అక్క చెల్లెలు బంధుమిత్రులు ఎక్కడుంటారు, లేకపోతే నీ రక్త సంబంధులు అన్నదమ్ములు ఎంతమంది, నేను మా అమ్మాయిని గనక మీ చేతులు పెడితే మీరు ఎలా పెంచి పోషించుకుంటారు, మీకు నెలకు జీతం ఎంత, ఇలాంటి విషయాలన్నీ కూడా, సొంతిల్లా అద్దిల్లా, ఇలాంటి అన్నీ కూడా అడుగుతారు కదా జనరల్గా. ఇవే కదా జనరల్గా అడిగేవి. సో తడబడకుండా జాగ్రత్తగా అన్నిటికీ కూడా జవాబులు చెప్పే విధంగా మైండ్లో మెంటల్గా ప్రిపేర్ అయ్యి నేను వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టాను ఆ ఇంటికి. ఇవే కదా జనరల్గా అడిగేది. సరే, సురేష్ బాబు వచ్చాడు రండి అని చెప్పేసి అక్కడ అప్పటికే ఆ టీ, స్నాక్స్, తర్వాత ఈ కొన్ని ఫ్రూట్స్ అవి రెడీ చేశారు. పెద్ద టేబుల్ ఉంటే దాని మీద అన్ని పెట్టారు. ఒక పది పదిహేను మంది సంఘస్థుల్లో ఒక ఐదారు మంది ఉన్నారు. ఇరుగు పొరుగు వారు ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు. అమ్మాయి తల్లిదండ్రులు, అమ్మాయి, ఆ సంఘ కాపరి పాస్టమ్మ గారు, ఓ దాదాపు ఒక పదిహేను మంది ఉన్నారు. నేను ఒక్కడనే చూడడానికి వెళ్ళాను అమ్మాయిని. అమ్మాయిని ముందు కూర్చోబెట్టారు. నేను ఏవైతే క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేశానో అవి అడిగితే టక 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 తడబడకుండా తప్పులు లేకుండా జవాబులు చెప్పేద్దామని చెప్పేసి రెడీగా ఉన్నాను నేను. కానీ నా ఆలోచనకు భిన్నంగా, నా తలంపులకు వ్యతిరేకంగా ఒక కీలకమైనటువంటి క్వశ్చన్ అడిగాడు ఆయన. ఆ క్వశ్చను నన్ను చాలా ఎక్కువసేపు ఇరకాటంలో పెట్టింది. చాలా ఎక్కువగా డీప్గా ఆలోచించే విధముగా నన్ను అది మార్చేసింది. ఏంటంటే పాస్టర్ గారు అడిగారు, బాబు నువ్వు అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలనుకుంటున్నావు నాయనా అన్నాడు. ఏం చెప్పాలి? అరే నీ పేరేంటి, నీకెంత జీతం, మీ తల్లిదండ్రులు ఇక్కడే ఉంటారా, మీది అద్దిల్లా సొంతిల్లా, మీది ఏ ఊరు, నువ్వు రక్షణ పొంది ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఏం చేస్తావు ఉద్యోగం, ఇలాంటివన్నీ కూడా అడుగుతారేమో అని చెప్పేసి నేను జవాబులు చెప్పడానికి సిద్ధంగా ఉంటే వీటన్నిటినీ ఏమీ అడగకుండా నేను అసలు ఆలోచించకుండా జవాబు లేకుండా ఏదైతే ఉంటానో ఆ క్వశ్చన్ అడిగాడు ఆయన. అసలు నువ్వు పెళ్ళి ఎందుకు చేసుకోవాలనుకుంటున్నావు సురేష్ బాబు చెప్పమ్మా అన్నాడు. ఏం చెప్పాలి నేను ఇంకప్పుడు ఏం చెప్పాలి? నేను ముసిముసులు నవ్వులు నవ్వుతున్నాను, ముసిముసిగా ఇట్లా సిగ్గుపడుతూ నవ్వుతున్నాను అందరిలో. ఎందుకంటే జవాబు రావట్లేదు నాకు, ముఖం మాడిపోయింది పక్క. పాస్టర్ గారేమో ఆయన ఇంకా అబ్బాయి కొంచెం ఇబ్బంది పడుతున్నట్టున్నాడు జవాబు తెలియక అని చెప్పేసి ఆయన మూడు ఆప్షన్స్ ఇచ్చాడు నాకు. చెప్పమ్మా ఎందుకు చేసుకోవాలనుకుంటున్నావు పెళ్ళి, పోనీ నీకు మూడు ఆప్షన్స్ ఇస్తానని చెప్పేసి అప్పుడు ఇచ్చాడు మూడు ఆప్షన్స్. అంటే నీకు వయసు వచ్చింది కాబట్టి పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నావా, అది కరెక్టే కదా. తర్వాత తల్లిదండ్రులకి బాధ్యతగా ఉంటాడు పెళ్లి కాని అబ్బాయి ఉంటే ఇంట్లో. కాబట్టి నలుగురు నాలుగు విధాలుగా అనుకుంటారు. ఇంట్లో పెళ్లి కానటువంటి అబ్బాయి ఉంటే తల్లిదండ్రులకు బాధ్యత లేదా పెళ్లి చేయకుండా ఇంకా ఇంట్లోనే పెట్టుకున్నారని చెప్పేసి అంటారు. కాబట్టి తల్లిదండ్రులకి మాట రాకుండా ఉండటానికి నువ్వు పెళ్లి చేసుకుంటున్నావా అంటే ఆన్ the other hand అది కూడా కరెక్టే. అది అడిగాడు. లేక వయసు వచ్చినటువంటి అబ్బాయి కాబట్టి లైంగిక వాంఛలు తీర్చుకోవటానికి నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అంటే యాక్చువల్గా అది కూడా కరెక్టే, that is also true. పోనీ ఏమన్నా నీకు సేవ పరిచర్యలో సహాయముగా చేదోడు వాదోడుగా ఉంటుంది కాబట్టి నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అంటే అది కూడా కరెక్టే. ఈ ఆప్షన్స్ అన్నీ చెప్తున్నాడు. నేను ఎలాగెలాగా అవును కదండి అవును కదండి అన్నట్టు ఎస్ అండి అవునండి అన్నట్టు చెప్తున్నాను. కానీ ఆయన అన్నాడు, ఇవన్నీ జనరల్ రీజన్స్ అయ్యా, యూనిక్గా ఉండేటట్టు ఏదైనా చూసుకో, ఏదైనా చెప్పు జవాబు, ఎందుకు చేసుకోవాలనుకుంటే పెళ్ళి అన్నాడు. మళ్ళీ ఎక్కడికి వస్తా, ఏది ఎక్కడెక్కడికో ఎక్కడెక్కడికో వెళ్తున్నాడో మళ్ళీ అక్కడికే వస్తున్నాడు. నాకు ఇబ్బంది అయిపోతుంది అప్పుడు అంతమందిలో, ఎందుకంటే ప్రిపేర్ కాలేదు ఆ క్వశ్చన్కి ఆన్సర్. అప్పుడు ఆయన చెప్పాడు, చూడమ్మా, ఒక క్రిస్టియన్ బిలీవరు పెళ్ళి ఎందుకు చేసుకోవాలి అంటే దేవుడు ఏర్పాటు చేసిన వ్యవస్థ వివాహం అనేది. ప్రాచీన ప్రపంచ నాగరికతలో ప్రపంచ జాతుల్లో చాలా మందికి వివాహాలు జరుగుతున్నాయమ్మా. హిందువులు చేసుకుంటున్నారు, ముస్లిమ్స్ చేసుకుంటున్నారు, ప్రపంచంలో చాలా మంది జాతుల వారు పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు నాయన. వాళ్ళందరికీ ఏ ఏయో జవాబులు ఉంటాయి. కానీ as a true Christian believers మనకి ఉండే జవాబు ఏంటి అంటే, వివాహాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. When God created man in his own image, ఎప్పుడైతే దేవుడు తన స్వరూపములో మనిషిని నిర్మించడం జరిగిందో ఆ ప్రక్కటెముకలో నుంచి ఆ మనిషి యొక్క శరీరం అవయవంలో నుంచి ఒక ప్రక్కటెముకను తీసి హవ్వగా చేసి ఇద్దరిని ఇరువురిని ఒకటి చేశాడు. అంటే వివాహాన్ని దేవుడు ఏర్పాటు చేశాడమ్మా. వివాహాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు కాబట్టి దాన్ని అనుసరించాలి, కాబట్టి పెళ్లి చేసుకోవాలి. ఇది తెలియదా నీకు అన్నాడు. అర్రే కరెక్టే కదని చెప్పేసి అప్పుడు స్ట్రైక్ అయ్యింది నాకు. ఇంకా చాలా చెప్పాడు, మంచి మంచి పాయింట్స్ చెప్పాడు. నిజంగా ఆయన పెద్ద వ్యక్తి, చాలా అనుభవజ్ఞుడు. ఓ అసలు అప్పటికే నేను పెద్ద పెద్ద స్టేజ్లు ఎక్కి పెద్ద పెద్ద మహాసభలో మాట్లాడేస్తున్నాను, అన అనర్గళంగా ఆత్మీయ సందేశాలు ఇస్తున్నాను, సువార్త కూటాల్లో మాట్లాడుతున్నాను, బైబిల్ కాలేజెస్లో చిన్న చిన్న మంచి మంచి సబ్జెక్టులు చెప్తున్నాను, థియాలజికల్ సబ్జెక్టులు. కానీ ఏం తెలియదు నాకు అసలు మ్యారేజ్ నేను ఎందుకు చేసుకోవాలనుకుంటున్నానో అనే దానికి జవాబు తెలియదు నాకు.
సమ్ టైమ్స్ we also మనం ఏమనుకుంటామంటే నాకు అన్నీ తెలుసు అని చెప్పేసి అనుకుంటాం, కానీ మనకి జవాబు లేని ప్రశ్న వచ్చినప్పుడు తెలుస్తుంది మనం ఎంత అజ్ఞానము అనేది. దేవుని స్తోత్రం. నిజంగా ఆ టైంలో నేను అజ్ఞానమే, ఎందుకంటే దానికి జవాబు తెలియదు నాకు. ఆయన బాగా అనుభవజ్ఞుడు కాబట్టి ఆయన చేసినటువంటి ఇంటర్వ్యూ ఏదైతే ఉందో నిజంగా నాకు చాలా మంచిగా అనిపించింది నాకు. ఆయన ఆ టైంలో కొంచెం నేను అందరిలో కొంచెం ఇబ్బంది కలుగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నా కూడా బయటకు వచ్చిన తర్వాత నిజంగా ఆయన మాట్లాడింది కరెక్టే కదా, నిజమే కదా, నాకు చాలా విషయాలు తెలిసే కదా అని చెప్పేసి నాకు ఒక ఆత్మసంతృప్తి కలిగింది. దేవుని స్తోత్రం కలిగింది కాక ఇంకా చాలా చెప్పాడు ఆయన, బాబు వివాహం ఎందుకు చేసుకోవాలనుకుంటున్నావు అంటే, ఎందుకు చేసుకోవాలంటే మనిషి వయసు వచ్చినందుకు మాత్రమే కాదనైనా, ఇంట్లో మీ అమ్మకే లేకపోతే మీ నాన్నకే కొంచెం ఇంట్లో పనులు అవి చేయడానికి, టీ ఇవ్వటానికి, లేకపోతే ఇల్లు గుమ్మాలు శుభ్రం చేయటానికి, బట్టలు ఉతకటానికి, కళ్ళాపి జల్లి, ఇలాంటి ఇంటి పనులు చేయడానికి అమ్మాయి ఉండాలనేది వాస్తవమైనప్పటికీ అన్ని తర్వాత రీజన్స్ అమ్మ. ముఖ్యంగా వివాహం అన్ని విషయాల్లో ఘనమైనది కాబట్టి దాన్ని దేవుడు ఘనంగా ఏర్పాటు చేశాడు ఆయన. కాబట్టి దాన్ని మనం ఎప్పుడైతే దేవుడు ఏర్పాటు చేసిన ఘనమైన కార్యంగా మనం గ్రహిస్తామో అప్పుడు మ్యారేజ్ పట్ల మనకు ఒక సీరియస్నెస్ అనేది ఉంటుందమ్మా సురేష్. చూడమ్మా, యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన దేవుని యొక్క రాజ్య సువార్త వ్యాప్తిలో చాలా బిజీగా ఉంటాడు. అయినప్పటికీ కూడా కానా వివాహ వివాహానికి ఆయన వెళ్ళాడు, ఆయన ఆహ్వానించబడ్డాడంటే దేవుడు వివాహాన్ని ఎంత సీరియస్గా అక్కడ పరిగణిస్తున్నాడు, ఎంత మంచిగా అద్భుతమైన విధంగా దాన్ని చూస్తున్నాడు. కాబట్టి దాన్ని బట్టి మనం ఆలోచించాలి దేవుడు వివాహ వ్యవస్థను ఎంత గొప్పగా దాన్ని నిర్మించాడు అనేది. మనం ఎప్పుడైతే దాని పట్ల మంచి సీరియస్ అవగాహన కలిగి ఉంటామో అప్పుడు వివాహం చేసుకోవటం అనేది మనకు అర్థమవుతుంది. అది తెలియకుండా ఉంటే వివాహం చేసుకున్నా ఒకటి, చేసుకోకపోయినా ఒకటే అని చెప్పేసి అన్నాడు ఆయన. భార్య దొరికిన వానికి మేలు దొరికెను. ఇంకొక పాయింట్ చెప్పాడు ఆయన పాస్టర్ గారు నాకు. దేవుడు సాక్షులుగా కొన్ని కొన్నిసార్లు ఆకాశాన్ని పెడతాడంట, కొన్ని కొన్నిసార్లు భూమిని పెడతాడంట. ఇదిగో భూమి ఆకాశములను మీకు సాక్షులుగా పిలుస్తున్నాను అంటాడు. కానీ ఒకే ఒక ఒకే ఒక చోట ఒకే ఒక కార్యక్రమానికి దేవుడే ప్రత్యక్ష సాక్షి. దేవునికి స్తోత్రం కలిగిన కాక. దేనికోసం తెలుసా? వివాహం కోసం. నీవు నమ్మించి నమ్మకంతో స్త్రీని నువ్వు భార్యగా చేసుకున్న విషయంలో దేవుడే దీనికి సాక్షి అంటాడు. అంటే ఇరువురు మధ్య జరుగుతున్నటువంటి వివాహానికి సాక్షి సంతకాలు కావాలి. అమ్మాయి తరపు నుంచి, అబ్బాయి తరపు నుంచి, పాస్టర్ గారు ఒక సంతకం, ఇలాగా ఆ డాక్యుమెంట్స్ సంతకం చేయాలి. డాక్యుమెంట్స్లో ఆ పత్రాలు సంతకం చేయాలి, సాక్షి సంతకాలు నేను సంతకం చేయాలి.
లేకపోతే పెళ్లి కూతురు సంతకం చేయాలి, పాస్టర్ గారు సంతకం చేయాలి. ఇలాగా పెళ్లి కూతురు తరపు నుంచి పెళ్లి కొడుకు తరపు నుంచి సంతకాలు పెట్టాలి. But do you know what is the meticulous point here? ఒక సూక్ష్మమైన అంశం ఏంటి తెలుసు ఇక్కడ? భౌతికంగా సాక్షులు ఎవరైతే ఉంటారో ఆత్మీయంగా వివాహానికి దేవుడు సాక్షి. దేవునికి స్తోత్రం కలిగిన కాక. God is the eye witness for the marriage. మ్యారేజ్కి దేవుడు సాక్షి. మలాకీలో ఉంటుంది, మీరు తర్వాత చూసుకోండి. కాబట్టి నువ్వు, నేను సాక్షిగా ఉన్నాను మీ ఇద్దరి మధ్య, నువ్వు నమ్మించి నువ్వు ఆ అమ్మాయిని వివాహం చేసుకున్నావు, అలాంటి దాన్ని నువ్వు పరిత్యజిస్తావా లేకపోతే పరిత్యాగ పత్రిక ఇస్తావా, అది తప్పు కదా అని చెప్పేసి దేవుడు అక్కడ అడ్డుపడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలిగింది కాక. అంటే మిగతా ఏ విషయాల్లోనైనా దాన్ని సాక్షిగా తీసుకొచ్చాడు, దీన్ని సాక్షిగా తీసుకొచ్చాడు, పాదధూళిని సాక్షిగా తీసుకొచ్చాడు, ఆ లేకపోతే ఆకాశాన్ని భూమిని సాక్షిగా తీసుకొచ్చాడు తప్ప వివాహ వ్యవస్థలో మొట్టమొదటి సాక్షి ఎవరు అంటే, I witness ఎవరు అంటే God himself is the witness. So that is the important of Christian marriage or Jewish concept of marriage. యూదుల్లో marriage అని కానీ, క్రిస్టియన్ కమ్యూనిటీలో మ్యారేజ్ అని కానీ, ఆ విధముగా దేవుడు ప్రత్యక్ష సాక్షిగా ఉంటాడు. కాబట్టి అక్కడ మనం దాన్ని సీరియస్గా ఎప్పుడైతే ఆలోచిస్తామో దాని పట్ల అది ఒక దైవికమైన కార్యంగా, దాని పట్ల ఒక మంచి మర్యాద పూర్వకమైనటువంటి మహోన్నతమైనటువంటి ఘట్టముగా ఎప్పుడైతే వివాహాన్ని మనం చూస్తామో, దేవుడు ఏర్పాటు చేశాడు, దేవుడు ఏర్పాటు చేసిన ఇన్స్టిట్యూషన్ అని చెప్పేసి ఎప్పుడైతే మనం చూస్తామో అప్పుడు దాని పట్ల మనకు ఒక సీరియస్నెస్ అనేది ఉంటుంది. దాన్ని బట్టి భార్యని చక్కగా చూసుకుంటాం, దెబ్బలాడకుండా, కొట్టుకోకుండా, తిట్టుకోకుండా, కోపం వచ్చినప్పుడు స్పూన్లు గరిటలు ఇలా గరిటేసేయకుండా, అరవకుండా. ఎప్పుడైతే మనం దాన్ని సీరియస్నెస్గా దేవుడు ఏర్పాటు చేసిన వ్యవస్థగా వివాహాన్ని చూస్తామో భార్య మీద అరవం, అప్పుడు కొట్టడం అనేది జరగదు. బాధ్యత కలిగి పనిచేస్తాం. ప్రభుకు స్తోత్రం కలిగిన కాక. భార్య బిడ్డలు పెంచి పోషించుకోవడంలో కష్టపడతాం. సంపాదించినటువంటి డబ్బుని అవసరత కొద్దీ మనం ఖర్చు పెడతాం, విచ్చలవిడిగా మనం ఖర్చు పెట్టాం. ఎందుకంటే వివాహము ద్వారానే కుటుంబ వ్యవస్థ అనేది స్థాపితమవుతుంది. కాబట్టి భార్యను మంచిగా చూసుకుంటాము, పిల్లల్ని మంచిగా చదివించుకుంటాము, అనేక మందికి మనం మాదిరికరంగా ఉండగలుగుతాము. వివాహాన్ని దేవుడు ఏర్పాటు చేసిన నియమంగా మనం గ్రహించినప్పుడు. ఇది సురేష్, ఇదమ్మా విషయం. మరి ఈ విషయాలు తెలుసుకోకుండా నువ్వు మ్యారేజ్ చేసుకోవటానికి, అమ్మాయిని చూడడానికి ఎందుకు వచ్చినట్టు నాకు ఎప్పటికి కూడా అర్థం కావట్లేదు నాయన అని చెప్పేసి అన్నాడు. <laughs> అక్కడతో అది డిష్ కట్ అయిపోయింది. ఇక మళ్ళీ వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళలేదు, అక్కడి నుంచి కాల్స్ లేవు, నేను వాళ్ళకి కాల్ చేయలేదు. ఎనీవే, <clears throat> so dear friends, మనం మన జీవితాల్లో వివాహ వ్యవస్థను ఒక దేవుని కార్యంగా మనం గ్రహించిన తర్వాత మిగతావన్నీ, మిగతా భౌతికమైనటువంటి అవసరతలు, ఇంట్లో కోడల పిల్ల కావాలి అని, లేకపోతే సొంత కొండలోని బావి, సొంత కొండలోని నీళ్లు నువ్వు త్రాగు అంటాడు సామెతలోని ఎక్కడోను. అంటే నీకంటూ ఒక భార్య ఉంది కాబట్టి ఆమెతో నువ్వు సుఖపడు అన్నట్టు దేవుడు చెప్తాడు. సో సొంత కొండలోని నీళ్లు నీవు తాగు అని. మహాకవి వేమన ఒక మాట చెప్తాడండి. మహాకవి వేమన అంటే ఈ స్పిరిచువల్ సెరమనీలో వేమన గూర్చి చెప్తున్నాడు ఏంటి అన్న అని చెప్పేసి అనుకోవద్దు, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఇంటి ఆలి విడిచి ఎలా జారకాంతల వెంట తిరుగువాడు వెర్రివాడు, పంట చేను విడిచి పరిగ ఏరునట్లు విశ్వదాభిరామ వినురవేమ అంటాడు మహాకవి వేమన. నేను మళ్ళీ చెప్తాను, జాగ్రత్తగా వినండి. నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన తాత్పర్యం చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే స్పష్టంగా తెలుగులోనే రాశాడు ఈయన మహాకవి. ఇంటి ఆలి విడిచి ఎలా జారకాంతల వెంట తిరుగువాడు వెర్రివాడు, పంట చేను విడిచి పరిగెయేరినట్లు విశ్వదాభిరామ వినురవేమ. అరే బాబు, నువ్వు పెళ్లి చేసుకున్నారా భయ్, ఇష్టపడి నువ్వు చక్కగా అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, సొంత భూమి వంద దున్నుకో, నువ్వు ప్రక్కోడి పొలంలోనికి వెళ్ళి పరిగె ఏరుకునే కర్మ నీకేం పట్టిందిరా? ఇంటి ఆలి విడిచి అంటే ఇంట్లో ఉన్నటువంటి భార్యను విడిచిపెట్టి ఇంటి ఆలి విడిచి ఎలా జారకాంతల వెంట తిరుగువాడు వెర్రోడు. నీకు మంచి భూమి ఉంది, మంచి పొలం ఉంది, దాని మీద వచ్చి పంట నువ్వు తిను, ప్రక్కోడి పొలంలోనికి వెళ్ళి నువ్వు పరిగేరుకునేంత కర్మ నీకేం పట్టిందిరా అంటాడు Vemana. So my dear friends, today I'm giving this sermon or talk to make you understand what is the importance of Christian marriage. క్రైస్తవ వివాహ క్రైస్తవంలో లేదా జూవిష్ వివాహ వ్యవస్థలో ఉన్నటువంటి కీలకమైనటువంటి ఆత్మీయ సందేశం ఏంటో అనేది మీకు తెలియచేయడానికి నేను ఈ ప్రసంగాన్ని మీ ముందుకి తెస్తున్నాను. మీరు కొన్ని నూతనమైనటువంటి విషయాలు నేర్చుకున్నారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. రైట్, ముగించే ముందు ఇంకొక కీలకమైన పాయింట్, ఇది కూడా చాలా చాలా కీలకమైన పాయింట్ అన్న. మరి what about bachelors who dedicated to God's ministry? దేవుని యొక్క సేవకు సమర్పించేసుకున్నటువంటి అవివాహితులైనటువంటి సేవకుల గురించి ఏం చెప్తారు అంటే అది కూడా కరెక్టే. దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం దేవుడు ఏర్పాటు చేసిన వివాహ వ్యవస్థను జరిగించడం అనేది ఎంత ఇంపార్టెంటో, ఆన్ the other hand దేవుడు ప్రత్యేకించి తన యొక్క సువార్త కోసం కొంతమందిని పిలుచుకుంటాడు. పిలుచుకున్నప్పుడు దేవుడు వాళ్ళని అవివాహితులుగానే ఉండిపోమ్మని కొంతమందికి చెప్తాడు, లేదా వాళ్ళు ప్రత్యేకించి సమర్పించుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది, దాన్ని కూడా దేవుడు ఆమోదిస్తాడు. ఇప్పుడు ఫిలిప్పు కుమార్తెలు ప్రవచించు వరము ఉన్ కలిగి ఉన్నారు, వాళ్ళకి ఇంకా పెళ్ళిళ్ళు కాలేదు, వాళ్ళ కన్యలుగానే ఉన్నారు. అలాగా కొంతమంది బ్యాచులర్గా ఉండిపోతారు. అంటే ప్రత్యేకించి సేవ కోసం సమర్పించుకున్నటువంటి వారు ఉంటారు కాబట్టి అది కూడా ఆమోదయోగ్యమే దేవుని దృష్టిలో. సో అలాంటి వారికి ఇలాంటి వాంఛలు జయించడానికి దేవుడే శక్తినిస్తాడు. అది ఆయన చిత్తం, అది ఆయన యొక్క పని. సో ఇటు స్త్రీ కానీ పురుషుడు కానీ ప్రత్యేకించి సేవ కోసం సమర్పించుకుని వివాహితులుగా కాకుండా అవివాహితులుగా ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే గనక అది ఆ దేవుని చిత్తమే, అది కూడా దేవుని చిత్తమే. పాత నిబంధనలో కూడా కొంతమంది అవివాహితులుగా ఉన్నటువంటి ప్రవక్తలు మనకు కనిపిస్తారు. Okay, so bachelors, lady bachelors, female bachelors అంటున్నారు. ఈ లేడీ బ్యాచులర్స్, ఫిమేల్ బ్యాచులర్స్ అనకూడదు. బ్యాచులర్ అనేది వివాహము కాని పురుషునికి ఎలాగైతే మనం ఆపాదించే ఇంగ్లీష్ వర్డ్ ఉందో, ఇన్ the same way వివాహము కాని ఆడవాళ్ళకి ఉపయోగించే ఇంగ్లీష్ పదం కూడా ఒకటి ఉంది, దాన్ని స్పిన్స్టర్ అంటారు. Spinster, lady bachelor, female bachelor, women bachelor అనకూడదు, అది రాంగ్ టెర్మినాలజీ. ఇంగ్లీష్లో నాకు తెలుసు అలాంటి పదాలు లేవు. బ్యాచులర్ అండ్ స్పిన్స్టర్ అంటే, బ్యాచులర్ అంటే వివాహము కాని పురుషుడు, స్పిన్స్టర్ అంటే వివాహము కాని స్త్రీ. సో వివాహం అనేది అన్ని విషయాల్లో ఘనమైనది అని అనుకున్నటువంటి పరిస్థితిలోనే వివాహము కొన్నిసార్లు కాకుండా దేవుని సేవకు సమర్పించుకున్నటువంటి వాటిని వారిని కూడా దేవుడు ఆమోదిస్తాడు అనేది కూడా పాయింటే. So I hope you understand this sermon. Thank you. God bless you all.